ఒకప్పుడు గన్నవరం రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్, ఇప్పుడు అదే రాజకీయాల్లో దాదాపు ఒంటరి. అసలు vallabhaneni vamsi రాజకీయ ప్రయాణం ఇప్పుడు ఎటువైపు వెళ్తోంది? ఆయన భవిష్యత్తుపై కమ్ముకున్న ఈ అనిశ్చితి వెనుక అసలు కారణాలేంటి? పదండి, ఈరోజు దాని గురించే విశ్లేషిద్దాం. ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్నవి ఈ మూడు ప్రశ్నలే. ఇవి మామూలు ప్రశ్నలు కాదండి, ఒక నాయకుడి రాజకీయ భవిష్యత్తుకు సంబంధించినవి. ఆయన అనుచరులను, రాజకీయ విశ్లేషకులను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్న ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం రండి.
అయితే ఈ చిక్కుముడిని విప్పాలంటే మనం రెండే రెండు విషయాలపై ఫోకస్ పెట్టాలి. ఒకటి, ఆయన వ్యక్తిగతంగా ఎదుర్కొంటున్న సవాళ్లు. రెండు, పార్టీ నుంచి ఆయనపై వస్తున్న ఒత్తిళ్లు. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్న కథే ఇది.
ప్రతి కథలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది కదా. సరే, మరి వంశీ రాజకీయ కథను పూర్తిగా మార్చేసి ఆయన్ని ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ఆ కీలకమైన మలుపు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ టైంలైన్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తోంది. చూడండి, 2019లో టీడీపీ జెండాపై గెలిచారు. కానీ రెండేళ్లు తిరిగే లోపే వైఎస్సార్సీపీ కండువా కప్పుకున్నారు. ఆ నిర్ణయం వెనుక ఆయన లెక్కలేమున్నా దాని తర్వాత జరిగిన పరిణామాలు అవే ఆయన రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేశాయి. కొత్త పార్టీలో తన ప్లేస్ సెక్యూర్ చేసుకోవడానికి ఆయన చాలా దూకుడుగా వెళ్లారు. కాని అదే చివరికి రివర్స్ అయ్యింది. సొంతవాళ్లు పరాయవాళ్లయ్యారు, కొత్తవాళ్లు ఆయన పూర్తిగా సొంతం చేసుకోలేకపోయారు. రాజకీయంగా ఒక లీడర్కి ఇంతకన్నా ప్రమాదకరమైన ఒంటరితనం ఇంకొకటుండదు. అలా ఓటమితో మొదలైన కష్టాలు కొత్త ప్రభుత్వం రావడంతో ఇంకాస్త ఎక్కువయ్యాయి. ఇక్కడి నుంచి ఆయన ఫేస్ చేసిన పరిణామాలు అవి ఎవ్వరూ ఊహించనివి. ఆయన కెరీర్ను మరింత కాంప్లికేట్ చేశాయి. ఒకటి కాదు, రెండు కాదు, చూడండి, గన్నవరం సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్టయ్యారు. దాదాపు 130 రోజులు జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఏకంగా సెక్షన్ 307 కింద నాన్ బెయిలబుల్ కేసు నడుస్తోంది. ఇవి జస్ట్ కేసులు కాదండి, ఆయన పొలిటికల్ ఫ్యూచర్ మెడకు చుట్టుకున్న ఉచ్చులాంటివి. సాధారణంగా పాలిటిక్స్లో ఏమవుతుంది? ఒక లీడర్ అరెస్ట్ అయితే సింపతి వస్తుంది కదా. కాని వంశీ విషయంలో సీన్ కంప్లీట్గా రివర్స్ అయింది. సానుభూతి రాకపోగా జనంలో కోపం పెరిగింది. అసలు ఎందుకిలా జరిగింది? ఎందుకంటే టీడీపీ కేడర్ దృష్టిలో ఆయన చేసింది ద్రోహం. వాళ్లు క్షమించడానికి సిద్ధంగా లేరు. అదే టైంలో వైఎస్సార్సీపీలో ఆయన ఎప్పటికీ ఒక బయటి వ్యక్తిలాగే ఉండిపోయారు. పూర్తిస్థాయిలో స్వంతం చేసుకోలేకపోయారు. సో రెండు వైపులా ఆయనకు ఎమోషనల్ కనెక్ట్ అనేది లేకుండా పోయింది. సరే, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే పార్టీకేమో ఆయన యాక్టివ్గా ఉండాలి, కానీ ఆయనకేమో పాలిటిక్స్ మీదే ఇంట్రెస్ట్ పోయినట్టుంది. ఈ గొడవే ప్రస్తుత ప్రతిష్టంభనకు అసలు కారణం.
నిజానికి 2024 ఎన్నికల్లో పోటీ చేయడం వంశీకి ఇష్టం లేదంట. కానీ పార్టీ ఒత్తిడితో చేశారు. ఇక ఆ ఓటమి, అది జస్ట్ ఎలక్షన్ ఓటమి మాత్రమే కాదు, ఆయనలో ఉన్న పొలిటికల్ స్పిరిట్నే దెబ్బతీసింది. అందుకే ఇప్పుడాయన అంత సైలెంట్గా, నిరాసక్తంగా కనిపిస్తున్నారు.
చూడండి, ఈ స్లైడ్ చూస్తే మనకు ఆ గొడవ ఏంటో క్లియర్గా అర్థమవుతుంది. పార్టీ ఏమో గన్నవరం వెళ్ళండి, జనంలో ఉండండి, కార్యకర్తలను కలవండి అని చెప్తుంది. వంశీగారేమో నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను హైదరాబాద్లోనే ఉంటానంటున్నారు. మరి ఈ గ్యాప్, ఇదే ఆయన ఫ్యూచర్ను ఇంకాస్త కన్ఫ్యూజన్లో పడేస్తోంది. మరి ఈ పొలిటికల్ చెస్ గేమ్ నుంచి బయటపడే మార్గం లేదా? ఉండొచ్చు. అందుకే ఇప్పుడొక కొత్త స్ట్రాటజీ గురించి టాక్ నడుస్తోంది. ఇది ఆయనకొక సేఫ్ ఎగ్జిట్ ఇస్తుందా లేదా అనేది చూడాలి.
సో ప్రచారంలో ఉన్న ప్లాన్ ఏంటంటే చాలా సింపుల్. ఇకపై వంశీ డైరెక్ట్ ఎలక్షన్స్లో పోటీ చెయ్యరు. దాని బదులుగా తన ఫ్యామిలీ మెంబర్స్ని, బహుశా తన భార్యని పాలిటిక్స్లోకి తీసుకొస్తారు. దీనివల్ల డైరెక్ట్గా ఫీల్డ్లో లేకపోయినా ఇన్ఫ్లుయెన్స్ మాత్రం కంటిన్యూ అవుతుందని ఆయన ఆలోచనలా ఉంది.
అయితే అసలు ప్రాబ్లం ఇక్కడే మొదలవుతుంది. ఈ ఫార్ములాకు వైఎస్ఆర్సీపీ హైకమాండ్ ఓకే చెప్తుందా? లేదు, మాకు వంశీనే కావాలి, ఆయన ఫ్యామిలీ కాదు అని ఖరాఖండిగా చెప్తే అప్పుడు పరిస్థితేంటి? ఇదంతా ఈజీ క్వశ్చన్ కాదు.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన పాయింట్స్ అన్నింటినీ కలిపి చూస్తే వంశీగారి పొలిటికల్ సిచ్యువేషన్ మీద ఒక ఫైనల్ మాట చెప్పొచ్చు.
ఈ మాట కాస్త కఠినంగా అనిపించొచ్చు, కానీ నిజమిదే. పార్టీ మారడం, ఓవర్ అగ్రెసివ్గా ఉండటం, రెండు వైపులా కేడర్కు దూరం అవ్వటం, ఇవన్నీ ఆయన తీసుకున్న నిర్ణయాలే. ఆ నిర్ణయాల ఫలితమే ఈ రోజు మనం చూస్తున్నాం. ఇంగ్లీష్లో దీన్నే పొలిటికల్ లింబో అంటారు. అంటే ఏంటి? రాజకీయాల్లో పూర్తిగా ఉండలేరు, అలాగని పూర్తిగా వదిలేసి బయటకు రాలేరు. మధ్యలో నలిగిపోవడం అనమాట. అంటే చూడండి, రోజు కార్యకర్తల నుంచి ఫోన్లొస్తుంటాయి, కానీ వెళ్ళి కలవాలని అనిపించదు. పార్టీ ప్రోగ్రామ్స్ ఉంటాయి, కానీ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇదొక లీడర్కి చాలా చాలా కష్టమైన పరిస్థితి.
సో ఫైనల్గా ఒకే ఒక్క ప్రశ్న మిగిలింది. నెక్స్ట్ ఏంటి? ఫ్యామిలీ ద్వారా వంశీ ఒక ఇండైరెక్ట్ కంబ్యాక్ ట్రై చేస్తారా? లేక ఇది ఆయన పొలిటికల్ జర్నీకి ఫుల్ స్టాపా? ఆయన తీసుకునే నిర్ణయం కేవలం ఆయన ఫ్యూచర్నే కాదు, గన్నవరం పాలిటిక్స్ను కూడా డిసైడ్ చేస్తుంది. దీనికి సమాధానం కాలమే చెప్పాలి.